Welcome to C T V. Srungavarapukota నియోజకవర్గంలోని వేపాడ గ్రామంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటా పర్యటించారు. ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి వివరించారు. పర్యటనలో ప్రజలు తమ సమస్యలను తెలియజేయగా లలిత కుమారి వెంటనే సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అధిక శాతం ప్రజలు ఆమె పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు.
మీరు ఏం చెప్తే అదే నాన్న. బాబు నమస్తే. తల్లికి వందనం పడ్డాయి బాబు, పాప డబ్బులు పడ్డాయా?
చంద్రబాబు నాయకత్వం, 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 నాయకత్వం.
సంతోషం. చంద్రబాబు గారు బాగానే మాట ఇచ్చారు, మాటకు నాలుగు వేలు ఇచ్చారా?
చంద్రబాబు నాయుడే ఎప్పుడు.
రైట్ అమ్మ, సంతోషం. ప్రజలకు అందుతున్నాయా లేదని మా అందరినీ ఇంటింటికి నన్ను ఒక యాభై ఇల్లులకు ప్రతి గ్రామం, అలాగే మా నాకు తెలుగుదేశం పార్టీ క్యాడర్ అందరినీ కూడా సాయంత్రం పూట ఉదయం పూట అలాగే ఇంటింటికి వెళ్ళమన్నారు.
సిగ్గుపడక పట్టుకో.
మంచి ప్రభుత్వమేనా? బాగానే చేయగలుగుతున్నావా?
తెలుగుదేశం అక్క వాళ్ళు.
ఎవరైనా పెన్షనర్లు ఉన్నారా? ఉన్నారా? మన ఫ్రీ బస్ కూడా మా మహిళలకు త్వరలో ఆగస్టు పదిహేను నుంచి వస్తుంది. అన్నదాత కూడా భూమి ఉంటే పడుతుంది. పెన్షనర్లు లేరు. గ్యాస్ సబ్సిడీ పడిందా?
లేదు లేదు అక్క, పాపకి తల్లికి వందనమే.
గ్యాస్ సబ్సిడీ పడిందా? రెండు పథకాలు వచ్చాయి. ఏదైనా తల్లి నీకు తల్లికి వందనం పడ్డది ఇలా రా. వేలు పదిహేను వేలు తల్లి.
గ్యాస్ ఇడిపించావా? సబ్సిడీ పడిందా?